అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పది మంది దాకా మిత్రులు నాకు ఫోన్ చేశారు. సార్, మీది D H diet forty five days వాడుతున్నాం, షుగర్ అయితే చాలా వరకు తగ్గింది కానీ పూర్తిగా కంట్రోల్ రాలేదని చెప్పేసి కొంతమంది ఫోన్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది మాకు ఫాస్టింగ్ షుగర్ ఎక్కువ ఉంటుంది, మామూలుగా ర్యాండమ్ బ్లడ్ షుగర్ అయితే నార్మలే ఉంటుందని చెప్పేసి మరి కొంతమంది చెప్పారు. దీంతోపాటు మరో ఇద్దరు మిత్రులు నాకు అబ్డామినల్ స్కాన్ చేస్తే ఫ్యాటీ లివర్ ఉందని చెప్పారు అని చెప్పేసి ఒక ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మీరు మీకు మొదట్లోనే చెప్పాం, ఆల్రెడీ మన D H diet forty five days diet షీట్లో మీకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నాలుగు రకాల ఫ్రూట్స్, అంటే తీయగా ఉండేటటువంటి నాలుగు రకాల పండ్లు తినాలని చెప్పాం. కానీ చాలామంది ఒకటే పండు తినటం కానివ్వండి అలా చేస్తున్నారు. ఇది ఒకటి మనం ఆలోచించాలి. రెండోది ఏంటంటే ఈ డైట్ అనేది ఖచ్చితంగా చేస్తే డయాబెటీస్ అనేది చాలా ఈజీగా కంట్రోల్ అవుతుంది. మీరు డాక్టర్లు ఇచ్చిన మందులు వేసుకుంటూనే ఈ డైట్ చేయొచ్చు. తర్వాత మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారం రోజుల తర్వాత మరలా మీరు మీ బ్లడ్ షుగర్ని చెకప్ చేయించుకోవచ్చు. వాళ్ళే సజెషన్ ఇస్తారు, మీకు షుగర్ పెరిగిందా తగ్గిందా అనేది వివరాలన్నీ వాళ్ళు చెప్తారు. మీరు ఎటువంటి సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఇకపోతే ఈ D H diet forty five days అనేది ఎవరైతే పర్ఫెక్ట్గా చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా షుగర్ వ్యాధి నుంచి బయటపడ్డారు. దేవుడి దయ వలన తిరిగి వారి యొక్క ప్యాంక్రియాస్ చాలా చక్కగా పనిచేస్తుంది. వాళ్ళ మెటబాలిజం మొత్తం కూడా సెట్ అయిపోయింది, వాళ్ళు చాలా బాగున్నారు. సరే మిత్రులారా, D H diet forty five days చేసిన షుగర్ కంట్రోల్ అయింది కానీ పూర్తిగా కంట్రోల్ కాలేదు అంటున్న వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఎవరికైతే షుగర్ కంట్రోల్ కావట్లేదో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీరు డాక్టర్లు ఇచ్చే మందులు వేసుకుంటున్నారు, వేసుకోండి. అయినా డైట్ చేస్తున్నారు, షుగర్ కంట్రోల్ కాలేదు, ఇది మీ యొక్క కంప్లైంట్. ఇప్పుడు నేను ఈ కంప్లైంట్ని మనం ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను.
ముఖ్యంగా ఏం చేయాలంటే మీ యొక్క వాత పిత్త కఫ దోషాలను బ్యాలెన్స్ చేసుకోవాలి. చేసుకోవాలంటే మీరు డైట్ ద్వారాగా చేసుకోవచ్చు. కానీ మీరు డైట్ చేసినా మరి అల్లోపతి మందులు వేసుకున్నా మీ షుగర్ కంట్రోల్ కాలేదంటున్నారు కాబట్టి మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీకు ఒక చుక్కల మందు ఇస్తాం. అది మూడు పూటలు వేసుకోవాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారం తీసుకునే ముందు వేసుకోవాలి. దాంతోపాటు ఉదయం ఒక టీ పౌడర్ ఇస్తాం. దాన్ని బ్రేక్ఫాస్ట్ కంటే ముందు టీ తాగాలి. అదేవిధంగా సాయంత్రం పూట మరో పౌడర్ ఇస్తాం. ఆ పౌడరు మీ డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు మాత్రమే ఆ టీ తీసుకోవాలి. అంటే మీ డిన్నర్ అనేది తప్పనిసరిగా ఐదు నుంచి ఐదున్నర ఆరు గంటల లోపు మాత్రం ముగించవలసి ఉంటుంది. ది ఇలా మీరు చేయగలిగితే అప్పుడు ఈ కింద నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీకు ఆ న్యాచురోపతి మెడిసిన్ పంపిస్తాం. ఇది వాడండి. మీ ఫ్యామిలీ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో మరలా వారిని సంప్రదించండి. వారు ఇచ్చే సూచనల సలహాల ప్రకారంగా మీరు వేసుకుంటున్నటువంటి డోసులో హెచ్చు తగ్గుల్ని పరిశీలించుకోండి. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మరి కొంతమంది మిత్రులు ఇన్సులిన్ కూడా తీసుకుంటున్నాం సార్, అయినా ఫాస్టింగ్ బ్లడ్ షుగరు ఎక్కువనే ఉందని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ కోసం నేనేం చెప్తున్నానంటే మనం ఇంట్లోనే జీరో గ్రెయిన్ పిండి మరి జీరో నట్స్ పిండి ఒక పిండి మనం తయారు చేసుకోవాలి. ఆ పిండిని సాయంత్రం పూట ఐదు గంటలప్పుడు మనం ఒక రొట్టెలాగా చేసుకొని కొంత వెజిటబుల్ కర్రీస్ తీసుకొని తినాలి. ముఖ్యంగా తీసుకోవాల్సింది పొద్దుతిరుగుడు విత్తనాలు, అంటే sunflower seeds, chia seeds, coconut powder, అదేవిధంగా పెసలు కానీ లేదా శనగలు కానీ, పుల్ల శనగలు కానీ పెసలు కానీ ఏదో ఒకటి తీసుకోండి. ఇవన్నీ కూడా సమపాళ్లలో తీసుకొని వీటిని పౌడర్ చేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని ముందుగా ఒక్కొక్క వంద వంద గ్రాములు తీసుకోండి. ఈ నాలుగిటిని కూడా మిక్సీలో మంచిగా పౌడర్ తయారు చేసుకొని రోజు సాయంత్రం ఐదు ఐదున్నర కల్లా మీరు ఈ జీరో గ్రెయిన్ అదేవిధంగా జీరో సీడ్స్ తోటి తయారైనటువంటి ఈ రొట్టెని మీరు సాయంత్రం పూట తీసుకోండి. ఇలా మీరు ఒక రెండు రోజులు మూడు రోజులు తీసుకున్నట్లయితే మీ యొక్క ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది చాలా వరకు నార్మల్కి వచ్చేస్తుంది. దీంట్లో ఖచ్చితంగా వెజిటబుల్ కర్రీస్ మాత్రమే తీసుకోవాలి.
ఇక ముఖ్యంగా ఉదయం పూట మీరు ఉదయం లేవగానే కొన్ని క్రియలు కూడా చేయాలి. మీరు ఏదైనా సరే ఒక శారీరక శ్రమ అనేది చేయాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ షుగరు, బిపి కంట్రోల్ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా అందరూ చేయవలసినటువంటి ఒక క్రియ అనులోమ్ విలోమ్. అనులోమ్ విలోమ్ చేసేటప్పుడు మీరు కింద కూర్చోలేకపోతే చైర్ మీద కూర్చోండి, లేదా కింద కూర్చోగలిగితే సుఖాసనంలో కూర్చోండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే, మరి అనులోమ్ విలోమ్ మీరు యూట్యూబ్లో కూడా చూసే ఉంటారు. ఇక్కడ మనం చేసే పద్ధతి నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా కుడి చేయితో కుడి చేయిని మనం విష్ణుముద్రలో ఉంచాలి. అంటే విష్ణుముద్ర ఇది ఉంచి ముందుగా ఇది మన కుడి ముక్కు ద్వారం, దీన్ని సూర్యనాడి అంటారు. మీకు క్లియర్ కనబడుతుంది కదా. ఈ ముక్కుని ఇలా మూసి ఎడమ ముక్కుతోటి శ్వాస తీసుకోవాలి. ఇలా శ్వాసని ఐదు నుంచి పది సెకండ్ల వరకు తీసుకోగలగాలి. ప్రయత్నం చేయాలి. అంటే ఒకేసారి చేయలేకపోతే నెమ్మది నెమ్మదిగా దీన్ని మనం పెంచుకోవాలి. ఫస్ట్ అయితే ఎవరైనా ఒక ఐదు సెకండ్లు తీసుకోగలరు. అంటే ఇక్కడ ఏం చేయాలంటే శ్వాస తీసుకోవటం ఐదు సెకండ్లు కాదు, శ్వాస తీసుకోవటం ఐదు సెకండ్లు, శ్వాస ఆపటం ఐదు సెకండ్లు, శ్వాస వదలటం ఐదు సెకండ్లు. ఇది అనులోమ్ విలోమ్ క్రియ. ఈ క్రియ చేయటానికి ఫస్ట్ మనం విష్ణుముద్రలో మనం కుడి చేతిని ఉంచాం. కుడి చేతి బొటన వేలిని మనం ఈ కుడి పక్కన ఉన్నట్టు ముక్కు, దీన్ని సూర్యనాడి అంటారు. ఇప్పుడు మనం ఈ సూర్యనాడిని క్లోజ్ చేసాం. ఇప్పుడు నేను ఒక ఐదు సెకండ్లు శ్వాస తీసుకుంటున్నాను. ఐదు సెకండ్లు లాక్ చేశాను. ఇప్పుడు నెమ్మదిగా వదులుతున్నాను. ఇప్పుడు మరలా ఇప్పుడు సూర్యనాడితోటి మనం శ్వాస తీసుకోవాలి. ఇప్పుడు లాక్ చేయాలి. చంద్రనాడితోటి శ్వాసను వదలాలి.
ఇలా అనులోమ విలోమ అనేది రోజు ఒక ఐదు నిమిషాలు తప్పనిసరిగా చేయండి. రెండో క్రియ వచ్చేసి మలాసనం. మలాసనం అనేది ఓ ఐదు నిమిషాలు చేయగలగాలి. మలాసనం ఎలా వేయాలి అనేది ఒక వీడియో ఉంది, అది నేను లింక్ పెడతాను, చూడండి. మలాసనంలో కూర్చొని ఓ గ్లాసు గోరువెచ్చని నీళ్ళు నెమ్మదిగా టీ తాగినట్లు త్రాగుతూ ఉండండి. ఈ మలాసనం క్రియ అయిపోయిన తర్వాత మీరు ఓ నలభై నుంచి ఓ గంట సేపు ఖచ్చితంగా వ్యాయామం చేయాలి. అంటే వ్యాయామం అంటే మీకు ఏదో ఉరుకులు పరుగులు తీయమని చెప్పట్లేదు. ఒక గంట సేపు మీరు వాకింగ్కి వెళ్ళాలి. వాకింగ్కి వెళ్ళేటప్పుడు మీ కాళ్ళకి చెప్పులు లేకుండా గడ్డి మైదానంలో కనుక నడవగలిగితే మీకు జీరో వోల్ట్స్ లభిస్తుంది. ఎప్పుడైతే మీకు జీరో వోల్ట్స్ భూమాతతో లభిస్తుందో అప్పుడు మీ శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. ఇది మరి ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. ఇది మనం ఈ జీరో వోల్ట్స్ మనం పొందాలంటే ఖచ్చితంగా గడ్డి మైదానం మీద ఓ గంట సేపు నడవండి. దీంతో పాటు మీ ఇంటి ఆరు బయట ఒక రెండు అడుగుల రాగి ఊసను తీసుకొని దాన్ని భూమిలో బాతండి. అక్కడ నుంచి మన green wire one eighty wire ఉంటుంది, రాగి వైరు, దాన్ని ఎర్తింగ్కు అక్కడ నుంచి తీసుకొచ్చి మీరు పడుకునే బెడ్ దాకా తీసుకురండి. మీరు పడుకునే బెడ్ దగ్గర ఒక టర్కీ టవల్ లాంటిది చూసి దానికి రాగి తీగను అల్లి ఈ బయట నుంచి తీసుకొచ్చినట్టు తీగని ఎర్తింగ్కి ఇవ్వండి. రాత్రి పడుకునేటప్పుడు రెండు కాళ్ళు మన భూమాతకు కనెక్ట్ అయ్యేలాగా, ఎర్తింగ్ అయ్యేలాగా పడుకోండి. ఇది కూడా మీరు చేయాలి. ఇక మీకు షుగరు, బీపీ, అదేవిధంగా ఫ్యాటీ లివరు, లేకపోతే కిడ్నీ సమస్య ఉండి మీకు రక్తహీనత వస్తుంటే ఒక రెండు కేజీల మన నాటు ఆవు యొక్క పిడకలు తీసుకోవాలి. రెండు కేజీలు చెరువు మట్టి తీసుకోవాలి. ఈ రెండింటిని మన ఇంటి ఆవరణలో రెండు అడుగుల వెడల్పు గల మూడు అంగుళాల గోతిని తీసి ఈ రెండు కేజీలు రెండు కేజీలు మొత్తం కలిపి నాలుగు కేజీలు ఈ గుంటలో వేసి ఉదయం పూట మీరు ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఈ మట్టిని, అంటే ఆవు పిడకలతో చేసినటువంటి పౌడరు ప్లస్ చెరువు మట్టిని రెండు కాళ్ళతోటి చెప్పులు లేకుండా ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఈ మనం అరికాల మర్దనం ఇవ్వాలి. అంటే ఆ మట్టిని మనం రెండు కాళ్ళతోటి తొక్కాలి. ఇలా చేస్తే మీకు విపరీతంగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఒక పక్క మనకి సూర్య భగవానుడి ద్వారాగా విటమిన్ డి అందుతుంది. ఇప్పుడు మనకి ఈ అరికాళ్ళ ద్వారాగా మన యొక్క విటమిన్ బి ట్వెల్వ్ కూడా లోపం తగ్గుతుంది, ఐరన్ లోపం తగ్గుతుంది. అనేక రకాల మనకి ఖనిజాలు ఈ క్రియ ద్వారాగా మన శరీరానికి అందుతాయి. ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకోకుండానే మన బ్లడ్ అనేది పెరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి క్రియ. ఇక ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయం నేను ఒక టెక్నిక్ చెప్తాను. అరికాల మర్దనం అనే ఒక క్రియ చేయాలి, అంటే పాదమర్దనం అనే ఒక క్రియ చేయాలి. ఒక తాంబూలం తీసుకోవాలి. ఆ తాంబూలంలో ముఖ్యంగా వేప రెబ్బలు నాలుగు, జామాకులు ఒక నాలుగు, అదేవిధంగా రాగి ఆకులు ఒక నాలుగు, మర్రి ఆకులు నాలుగు, ఒక రెండు తమలపాకులు, కొద్ది మోతాదులో అంటే ఒక యాభై గ్రాముల పచ్చి పసుపు, వీటన్నిటిని కూడా మిక్స్ చేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ తాంబూలం ప్లేట్లో వేసుకోవాలి. తాంబూలం ప్లేట్ తప్పనిసరిగా స్టీల్దే ఉండాలి. అందులో వేసి ఈ రెండు కాళ్ళతోటి మర్దనం చేసుకోవాలి. ఇందులో కాకరకాయలు వేసేటప్పుడు కాకరకాయల్లో ఉన్నటువంటి గింజలు తీసేయాలి. తీసేసి పేస్ట్ చేసుకోవాలి. అంతే, సింపుల్ చేయాల్సింది. మీకు ఫ్యాటీ మీకు డయాబెటీస్ ఉంటే ఫ్యాటీ లివర్ వస్తుంది, ఫ్యాటీ లివర్ తర్వాత కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, దీని తర్వాత కొలెస్ట్రాల్ వస్తుంది. అన్ని ఆర్గాన్కి షుగర్ ద్వారాగా, డయాబెటీస్ ద్వారాగా అన్నీ మనకు ఉన్నటువంటి శరీరంలో ఉన్న ప్రతి అవయానికి కూడా ఈ షుగర్ వలన ప్రతి అవయవం కూడా దెబ్బతింటుంది. కాబట్టి మన ప్రకృతిలో మనకు సహజ సిద్ధంగా లభించేటటువంటి ఈ మూలికలు, మూలిక ఆహారం ద్వారాగా మన యొక్క సమస్యను అధిగమించవచ్చు. మిత్రులారా, డిహెచ్ డైట్లో మనకి ప్లేట్ వన్, ప్లేట్ టూ, డిన్నర్లో కూడా ప్లేట్ వన్, ప్లేట్ టూ ఉంది. ఎవరికైతే డయాబెటీస్ కంట్రోల్ కావటం లేదో వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం ఫస్ట్ ప్లేట్లో సలాడ్ తింటారు, సెకండ్ ప్లేట్లో రైసు, వెజిటబుల్ కర్రీస్ తింటారు. సాయంత్రం కూడా సేమ్ అలాగనే ఉంటుంది దాదాపుగా. కానీ ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ప్లేట్ ఉంటుంది, సెకండ్ ప్లేట్లో ఫస్ట్ ప్లేట్ ఉంటుంది, సెకండ్ ప్లేట్లో రైస్కు బదులుగా మనం తయారు చేసుకుంటున్నటువంటి జీరో గ్రెయిన్ ఆట ఉంటుంది. జీరో గ్రెయిన్ ఆట ఉంటుంది. ఆటతో తయారు చేసినటువంటి రొట్టె సాయంత్రం పూట తీసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మీకు ఎవరికైతే డయాబెటీస్ కంట్రోల్ కాలేదో వాళ్ళు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, నేను మీకు కావలసిన సలహాలు ఇస్తాను. కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.